ఆ స్లోగనే చెప్పండి.
వాళ్ళ పొలాలు బాగుపడే దానికోసం అంటే అతను పాకులాడి అల్లాడి ఏడ్చిన ఈడు తీ దెంగుతుండు, లేబర్కి కాలనీలు ఇస్తుండ్రని.
చేయాలి. ఎన్ఆర్జీఎస్ నిధుల్ని లబ్ధిదారుల ఖాతాలోనే జమ చేయాలి.
మనకు రాదు, మనకే కాదు, ఎవడికి రాదు, ఎవరికి ఇస్తుండ లేవు డబ్బులు అంటుంటే ఇచ్చేదేడా? సంపద సృష్టించాలి.
ఈ కాలనీలను ఎమ్మటే పూర్తి చేయాలి. ఎన్ఆర్జీఎస్ నిధుల్ని లబ్ధిదారులకే ఈ ఖాతా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయన్నీ పెట్టున్నారు మొత్తం లైన్ కరెంట్.
లైన్ బాగానే ఉంది.
నా పేరు భయన్న, నేను సిపిఎం పార్టీ రైతు సంఘం కార్యదర్శిని. ఈరోజు రైతులు గిట్టుబాటు ధరలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్లనే సాగు తాగునీరు లేక గత ప్రభుత్వాలు కూడా శిలాఫలకాలు వేసి ఇంతవరకు ఇక్కడ నీరు తెప్పించేదానికి ఏర్పాటు చేయలేదు. అందుకని మేము సిపిఎం పార్టీ రైతు సంఘంగా మేము ప్రజా పోరాటానికి సిద్ధమవుతున్నాం. ఎందుకంటే ఈ గవర్నమెంటు వచ్చే అంతకుముందు గవర్నమెంట్ని మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని చూస్తాము, మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని చూస్తామన్నారు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఓడిపోయిన గవర్నమెంట్ ఏం చెప్తుంది, రేపు మేము వస్తే మిమ్మల్ని చూస్తామంటున్నారు. అంటే వీళ్ళు చూసుకుంటున్నారు కానీ పేద ప్రజలకు వాళ్ళ వాళ్ళ అవసరాలు, పేద ప్రజల ఇబ్బందులు వాళ్ళకి పట్టలేదు. అందుకని సిపిఎం పార్టీగా ఒక ఈ ఈ టెంట్ మీద ఒక పెద్ద ఆందోళన చేయడానికి మేము సిద్ధమై ఉన్నాము. అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన గవర్నమెంటు ఈరోజు ఏ పని చేయకుండా, ఏ వాగ్దానాన్ని నెరవేర్చకుండా ప్రజలకు చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ కాలనీలు కూడా కాలనీలు శాంక్షన్ అయినాయి కానీ సగ సగం సగం ఆగిపోయి ఉండి ఇవన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా కరువు పని నిధులు కూడా డైరెక్ట్గా వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో పడాలని, పని కల్పించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భాస్కర్ రెడ్డి, సిపిఎం పార్టీ ప్రాంతీయ మండల కమిటీ సభ్యుడిని. ఈరోజు ఈ లేఅవుట్లో, జగనన్న లేఅవుట్లో ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మన గవర్నమెంట్లో గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంటు ఇక్కడ కాలనీలు శాంక్షన్ చేసింది. అదేవిధంగా ఈ కాలనీలకు సంబంధించి ఎన్ఆర్జీఎస్ నిధులకు లింక్ చేసి ఎన్ఆర్జీఎస్ నిధులతోటే ఈ పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడు ఆ గవర్నమెంట్ వాటిని లింక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా చైతన్య యాత్రలో భాగంగానే ఈ ప్రాబ్లమ్స్ ఇలా జరిగినటువంటి వాటన్నిటి మీద కూడా మేము ప్రజలకు అందరికీ అవేర్నెస్ కల్పించాలని చెప్పేటువంటి ఉద్దేశంతో ఈ ఏరియాలో ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ కాలనీలని అందరు కూడా పరిశీలించినప్పుడు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, కట్టిన గతంలో కట్టినటువంటి బేస్మెంటాలన్నీ కూడా సగానికి సగం కుంగిపోయి ఉన్నాయి. అన్నిటి మీద కూడా చెట్లు మొలిచిపోయి ఉన్నాయి. కానీ ఈ ఎన్ఆర్జీఎస్ నిధులకి దానికి లింక్ పెట్టి చేయడం వల్ల ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టకుండా వదిలేయడం వల్ల ఈ ఎన్ఆర్జీఎస్ నిధులు లబ్ధిదారులకు ఎవరికి రాకపోవడం, ఏ పని లేకుండా కూలి పనికి వెళ్దాము, ఆ ఎన్ఆర్జీఎస్ పని కన్నా వెళ్దాం అనుకుంటే ఆ డబ్బులు రాక ఇటు కాలనీలు పూర్తిగాక చాలా ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఎన్ఆర్జీఎస్ నిధుల్ని ఈ కాలనీలకు లింక్ పెట్టకుండా డైరెక్ట్గా లబ్ధిదారులకి ఎవరికైతే ఉన్నారో లబ్ధిదారులకి జమ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ కాలనీలని గవర్నమెంటే స్వయంగా నిర్మించాలి. ఎన్ఆర్జీఎస్ నిధులతో సంబంధం లేకుండా గవర్నమెంట్ అమౌంట్ తోటే కాలనీలు నిర్మించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సమస్యలన్నీ కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. రైతువారీ సమస్యలు, ఈ రైతు కూలీల సమస్యలు, అదేవిధంగా మన కార్మికుల సమస్యలు, అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడా మేము ప్రజా చైతన్య యాత్రలో భాగంగా అందరినీ కలుపుకొని పోయి చూసుకొని చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇదే విధంగా మొద్దు నిద్రలో కానీ ఉంటే రాబో రోజుల్లో చాలా ఎక్కువగా జనాలను సమీకరించి జనాల తరపున మేము ఉండి ముందడుగు వేసి ప్రతి ఒక్క సమస్య మీద కూడా పోరాటం చేయడానికి ఉధృతంగా పోరాటం చేస్తామని చెప్పి కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
మల్లికార్జున, సిపిఎం పార్టీ ప్రాంతీయ కార్యదర్శిని. ఈరోజు ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఇక్కడ వింజమూరుకు వచ్చినాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలైంది. సూపర్ సిక్స్ వాగ్దానాలతో చంద్రబాబు గారు అధికారాన్ని చేపట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో అలాగే ఈ ప్రభుత్వం కూడా ఈరోజు అటువంటి మార్గాలను ఎంచుకొని చేస్తుంది. దీనికి మూల్యం చెల్లించుకో తప్పదు. అయితే మేము సిపిఎం పార్టీగా ఈ ఏరియాకి సంబంధించి సాగునీరు, త్రాగునీరు అందించమని కోరుతూ అలాంటి ప్రాజెక్టులని వాటికి నిధులు కేటాయించి చేయాలని కోరుతున్నాం. అలాగే వెలిగొండ ప్రాజెక్టు ఒకటి, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టు ఒకటి ఒకటి వీటికి నిధులు కేటాయించి సత్వరమే పూర్తి చేయాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉపాధి పనుల్లో ఈరోజు విపరీతంగా అవినీతి పేరుకుపోయింది. ఆ అవినీతిని నిర్ నిర్మూలించి జనాలకి సరైనటువంటి వేతనాలు అందించాలని కోరుతున్నాం. అలాగే పని దినాలు కూడా ఇక్కడ ఎక్కువ ఈ కరువు ప్రాంతంతో కూడిన ఏరియా కాబట్టి పని దినాలు రెండు వందల రోజులు పెంచి వేతనాలు కూడా కనీస కూలీ రెండు వందల రూపాయ రెండు వందల డెబ్బై రూపాయలు ఖచ్చితంగా అమలు చేయాలనేది కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇంకా అనేక రకాల ప్రజా సమస్యలు ఉన్నాయి. ఈ ప్రజా సమస్యలన్నిటి మీదుగా అన్ని అన్నిటి మేము తీసుకొని త్వరలో ఒక ఆందోళన కార్యక్రమం కూడా మండలాల్లో చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.